పవన్ అండి, మేము హైదరాబాదే. మేము ఇక్కడ వచ్చింది నోటిఫికేషన్ నెంబర్ పన్నెండు assistant executive engineer and group four అండి. వాళ్ళది మాది ఎగ్జామ్ ఓపెన్ స్టేజ్లో ఆగిపోవడం జరిగింది. మాదేమో మెరిట్ లిస్ట్ వచ్చిందండి, వాళ్ళది ఫైనల్కి వచ్చి జిఆర్ఎల్ కోసం వెయిటింగ్. ఈ ఉద్యోగాలకు కానీ రెండు వేల ఇరవై రెండులో టీఎస్పీఎస్సీ డిక్లేర్ చేసిన పదహారు నోటిఫికేషన్లకు సంబంధించిన పదమూడు వేల ఉద్యోగాలు కానీ, కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్లో డిక్లేర్ చేసిన రెండు రెండు లక్షల ఉద్యోగాలకు కానీ, మహిళా సమాంతర రిజర్వేషన్ సంబంధించిన న్యాయపరమైన చిక్కులే అడ్డంకండి. అది తొలగించి వేగ రిజల్ట్స్ వేగవంతం చేస్తారని కోరుకుంటున్నామండి.
మీరు వినతి పత్రం ఇచ్చారు కదా అన్న, రెస్పాన్స్ ఎలా ఉంది?
వినతి పత్రం సానుకూలంగా స్పందించారండి. దాన్ని సెగ్రిగేట్ చేస్తారు. అంటే విడి అంటే ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ ఏ వినతి పత్రం వెళ్ళారో అని సెగ్రిగేట్ చేస్తారు. సో మీ ప- సమస్యను పరిష్కరిస్తామని చెప్పారండి.
అంటే అందరికీ మరి గ్రూప్ గ్రూప్ వైజ్గా ఇచ్చారా వినతి పత్రం, ఎవరు మరి డివైడ్గా ఇచ్చారా?
గ్రూప్కి ఇచ్చామండి, డివైడర్కి ఇచ్చాము. అంటే డిస్ట్రిక్ట్ నుండి వచ్చే వాళ్ళు ఒక్కొక్కరు రాలేరు కదండి ఒకటేసారి.
ఓకే,
హైదరాబాద్ వాళ్ళు అర్లీగా ఇచ్చాము, తర్వాత వాళ్ళు మెల్లమెల్లగా ఇచ్చామండి.
మీకు రెస్పాన్స్ బాగుందా?
రెస్పాన్స్ బాగుందండి. మాకు ఒకటే సమస్య అండి, ఇప్పుడు కమిషన్ వేకెంట్ ఉందండి, డెడ్ ఉంది. ఆ కమిషన్లో అపాయింట్ చేయడం కానీ, ఆ కమిషన్ పూర్తి చేయడం కానీ, మహిళా సమాంతర రిజర్వేషన్ సంబంధించిన న్యాయపరమైన చిక్కులు క్లియర్ చేయడం కానీ చేస్తే మా రిజల్ట్స్ త్వరగా వస్తాయండి. మీ ద్వారా ప్రభుత్వానికి అదే కోరుకుంటున్నామండి. Thank you. Thank you.
ఈ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఎగ్జామ్ అయి సిక్స్ మంత్స్ అవుతుంది. ఇంతవరకు మార్క్స్ లిస్ట్ ఇవ్వలేదు. ఆ మార్క్స్ లిస్ట్ ఇవ్వాలి. At the same time horizontal reservation issue resolve చేయాలి. లేకపోతే ఇంకా ఫర్దర్ నోటిఫికేషన్స్ కూడా ముందుకనే వెళ్ళవు. దీనివల్ల మళ్ళీ అవి కూడా ఇంకా సేమ్ ప్రాసెస్ రిపీట్ అవుతుంది. ఇప్పుడు అన్ని నోటిఫికేషన్స్ మీద హారిజాంటల్ రిజర్వేషన్ ఇష్యూ కేసే నడుస్తుంది. సో ఎట్లయితే మెడికల్ బోర్డు, పోలీస్ బోర్డు వాళ్ళు మెమో యూజ్ చేసి చేశారో అట్లా చేస్తారా, లేకపోతే ఇంకా వేరే రకంగా చేస్తారా? మీరు అర్థం చేసుకొని మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే గ్రూప్ వన్ మేము టూ టైమ్స్ రాసాము, అది క్యాన్సిల్ చేశారు. గ్రూప్ వన్ ఇంకోటి గ్రూప్ టూ కూడా ఇప్పుడు త్రీ టైమ్స్ పోస్ట్పోన్ అయింది. గ్రూప్ త్రీ ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు. సో వీటికి సంబంధించి కూడా group one, group two, group three వీటి ఎగ్జామ్ డేట్స్ కూడా మాకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు భరద్వాజ్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మేము గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్ కోసం ఇక్కడికి రిప్రజెంటేషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. మేము గత సిక్స్ మంత్స్ నుంచి, అంటే మేము జూలైలో ఎగ్జామ్ రాసినప్పటి నుంచి ఈ రోజు వరకు మాకు గ్రూప్ ఫోర్ అనే దాని మీద ఒక క్లారిటీ లేకుండా అయిపోయింది. సో ఈ సిక్స్ మంత్స్ వరకు మమ్మల్ని ఆపారు. ఎలక్షన్స్ అని చెప్పి, అదని చెప్పి, ఇంకా కా ఎన్నో కారణాలు చెప్పి ఆపారు. మేము గ- మేము గవర్నమెంట్ కోరుకునేది ఒకటే, వీలైనంత త్వరగా మా జిఆర్ఎల్ ఇచ్చి మా పోస్టులు భర్తీ చేసి మా ప్రాణాలు కాపాడాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. లాస్ట్ టూ వీక్స్లోనే ఎనిమిది మంది వరకు చనిపోవడం జరిగింది. వీలైనంత త్వరగా కంప్లీట్ చేసి మాకు ఒక భరోసా ఇస్తుందని మేము గవర్నమెంట్ ఆశిస్తున్నాం.
వినతి పత్రం ఇచ్చారు కదా.
ఈ రోజు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.